Hi friends, welcome to our channel. కోరుకున్న కోరికలు తీర్చడంలో ముందుండే బోలాశంకరుడు ఎంత కరుణామయుడో అంతే కోపంతో రగిలిపోతాడు కూడా. పురాణాల్లో చాలా కథల్లో మనం శివుడికి కోపం వస్తే దాని పరిణామం ఎలా ఉంటుందో వినే ఉంటాం. ఆయనకి కోపం వస్తే సృష్టి మొత్తం అతలాకుతలం అవ్వాల్సింది. అలాంటి శివుడికి వేలకి పూజ చేయకుంటే ఎక్కడ శివుడి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందేమోనని తన పక్కన పడుకున్న శ్రీ వక్షోజాన్ని శివలింగంగా భావించి పూజించాడో శివభక్తుడు. అసలు ఆ భక్తుడెవరు అనే దాని గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఇంద్రలోకాన్ని గడగడలాడించి ముక్కోటి దేవతలకి చిక్కలు చూపించిన తారకాసురుణ్ణి శివుడు అంతమొందించాడు. తారకాసురుని సంహారం తర్వాత కోపంతో రగిలిపోతున్న శివుణ్ణి మామూలు స్థితికి తేవడానికి పార్వతి శివుడి దగ్గరికి చేరింది. అప్పుడు దేవతలంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ ఏకాంతంలో శివపార్వతులు ఇద్దరూ శృంగారంలో తేలిపోతున్నారు. అదే సమయంలో ముని దంపతులైన పుష్పసుందరుడు, పుష్పసుందరి శివుడు దర్శనం కోసం ఆ ప్రదేశానికి వెళ్తారు. శివ పార్వతులిద్దరూ ఏకాంతంలో ఉండడాన్ని చూసి వారిద్దరూ చేసుకునే రాసలీలలను కల్లారా చూశారు. దాంతో శివుడికి కోపం వచ్చి తాను తన భార్య ఏకాంతంగా ఉన్నప్పుడు రావడమే కాకుండా తామిద్దరిని అలా చూస్తూ ఉండిపోవడంతో శివుడికి మరింత కోపం వచ్చింది. వెంటనే ఆ ముని దంపతులను శపించి చిన్న పిల్లలుగా మార్చి మీరిద్దరూ మళ్ళీ బ్రహ్మచర్యాన్ని పాటించి తర్వాత శివ సాయుధ్యాన్ని పొందండి అంటూ శపించాడు. అలా శాపగ్రస్తులైన ఆ ముని దంపతులు భూలోకంలో బ్రాహ్మణి ఇంట ఒడయంబినగాను, పుష్పసుందరుడి భార్య పుష్పసుందరి మార్తాండపురంలో కళావంతుల ఇంట పరమనాచిగాను జన్మించింది. అయితే కాశీ విశ్వనాథుని సన్నిధిలో మహాశివరాత్రి ఉపసాన జాగరణ పూజలు నిర్వహించడానికి కాశీ నగరానికి బయలుదేరాడు ఒడయనంబి. వెళ్తూ వెళ్తూ అలసిపోయిన అతను ఒక గ్రామంలో విశ్రాంతి తీసుకుందామనుకున్నాడు. అలా వెళ్ళిన ఒడయనంబికి ఒక వేశ్య ఇంటిలో ఆతిథ్యం లభించింది. అయితే ఒడయనంబి అన్ని విషయాలు మర్చిపోయి ఆ వేశ్య అందానికి దాసోహమయ్యాడు. ఆ సౌందర్య రాశిని అనుభవిస్తూ తాను వచ్చిన విషయం గురించి మర్చిపోయి ఆమెతో ఆనందంగా గడుపుతూ ఇంట్లోనే ఉండిపోయాడు. ఒకరోజు రాత్రి ఆ ఊరి దేవాలయం నుంచి శివ పంచాక్షరి జపం వినపడడంతో ఒడయనంబికి తాను వచ్చిన పనేంటో గుర్తొచ్చి దైవభక్తి నిద్రలేపింది. ఆ రోజు శివరాత్రి అని భక్తులంతా జాగరణ చేస్తున్నారని తెలుసుకున్నాడు. వాస్తవానికి శివరాత్రి సమయంలో ఒడయనంబి కాశీలో ఉండవలసి ఉంది. కానీ వేశ్య వల్ల అక్కడికి వెళ్ళలేకపోయాడు. అప్పటికే సమయం మించిపోయింది కూడా. ఎలా వెళ్ళాలో ఏమి చేయాలో ఒడయనంబికి అర్థం కాక అదే ఇంట్లో మోకాళ్ళపై పడి, ఓ పరమేశ్వరం, నన్ను క్షమించు, నాకు నువ్వే ఏదైనా దారి చూపు అని వేడుకున్నాడు. ఇంట్లో శివలింగం అన్నా లేదు పూజ చేద్దామంటే అని వేశ్య ఇంట్లో అంతా తిరిగాడు. చివరికి అతని కన్ను బట్టలు లేకుండా వివస్త్రగా పడుకున్న వేశ్యపై పడింది.
ఆమె వక్షోజాన్ని చూశాడు. వెంటనే ఆ వక్షోజాన్నే శివలింగంగా భావించి పూజ చేయడం మొదలుపెట్టాడు. వేశ్య కోసం తీసుకొచ్చిన పూలను ఆమె వక్షోజంపై, అంటే అతను శివలింగంగా భావించే దేవుడికి అలంకరించాడు. ఆ రాత్రి మొత్తం అలాగే పూజలు చేస్తూనే ఉన్నాడు. బట్టలు లేకుండా వేశ్య పక్కన ఉన్నా కూడా ఆమె పైకి మనస్సు మల్లకుండా శివుణ్ణి ఆరాధించాడు ఒడయనంబి. దాంతో ఆ ఇల్లు మొత్తం కూడా కైలాసంగా మారిపోయింది. రాత్రంతా అలుపు లేకుండా పూజ చేస్తున్న ఒడయనంబి భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. స్త్రీ పక్కన ఉండి కూడా శివభక్తిని మరువని అతని ఏకాగ్రతకు మెచ్చిన పరమశివుడు వాళ్ళిద్దరికీ మోక్షం ప్రసాదించాడు. అయితే వేశ్యగా ఉన్న ఆమె గత జన్మలో ఒడయనంబి భార్య అని ప్రతీతి. ఇదిలా ఉంటే తర్వాతి కాలంలో రావణాసురుణ్ణి సంహరించిన రాముడు బ్రహ్మహత్య మహాపాతకాన్ని పోగొట్టుకునేందుకు పంచరామాలలో శివారాధన జరిపి దండకారణ్య మార్గంలో వెళుతూ మార్తాండపురం వచ్చాడు. అలా వచ్చిన రాముడికి మార్గమధ్యంలో శివలింగం ఆయనకి తారసపడింది. దాంతో రాముడు ఆ లింగాన్ని అభిషేకించగానే ఆయనకి పాప విమోచన అయిందట. రామచంద్రుడు అభిషేకించినందువలన ఈ స్వామిని రామేశ్వరుడుగా పిలుస్తారు. ఇక ఆచంటలో స్త్రీ స్తనాగ్రాన లింగోద్భవ కాలంలో వెలిసినందువల్ల మహిళలపై స్వామివారి కృప సదా ఉంటుందని భక్తుల నమ్మకం. స్త్రీ వ్యాధులు, వివాహాలు, దాంపత్య సమస్యలు, అలానే సంతానలేనిమి వంటి వాటితో బాధపడే మహిళలకు ఇక్కడికి వచ్చి లింగాన్ని దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందని కూడా ప్రతీతి ఉంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.